నిజంగా నా నాకు బైబిల్ చదివేటప్పుడు అనిపిస్తుంది, గుడ్డోళ్ళు కళ్ళు ఇచ్చాడు, కుంటోళ్ళు కాళ్ళు ఇచ్చాడు, పక్షవాయువు గలవానిని లేవదీశాడు, చనిపోయిన వాళ్ళని బ్రతికించాడు, మోగవాళ్ళకి నోరిచ్చాడు, అలాగే ఆకలి అన్న వాళ్ళకి అన్నం పెట్టాడు, రోగాలు అన్న వాళ్ళను స్వస్థపరిచాడు. ఎవ్వరికి ఏ హాని చేయలేదు, ఎవరికి ఏ కీడు చేయలేదు, ఎక్కడ ఒక తప్పు మాట కూడా ఆయన మాట్లాడలేదు, ఎక్కడ ఎవరిని గొడవలకి రేపలేదు, ఎక్కడ కొట్లాట్లు పెట్టలేదు. శాంతిని బోధించాడు, అహింసా మార్గాన్ని ఉపదేశించాడు, అందరినీ ఎలా ప్రేమించాలో నేర్పించాడు. నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించనే చెప్పాడు తప్ప ద్వేషించని ఎక్కడ చెప్పలేదు. ఆయన ఎవరిని ఎప్పుడు ద్వేషించలేదు. ఇంత నీతిగా ఆయన బ్రతికితే ఎంతో మంది ఆయన వల్ల మేలు పొందుకున్నారు. ఎంతో మంది ఆయన వల్ల ఏం పొందుకున్నారు? మేలు పొందుకున్నారు. ఎంతో మంది మేలు పొందుకొని కూడా అక్కడ వారి కేకలు గెలిచాయి అని వ్రాయబడింది. ఈ మేలు పొందుకున్న వారిలో ఒక్కడు కూడా ముందుకు రాలేదా ఆయన పక్షాన ఒక కేక వేయడానికి? ఈయన నిర్దోషి, ఈయనలో ఏ పాపము లేదు, ఈయన ఈ శిక్షకు అర్హుడు కాదు, అన్యాయంగా ఈయనను సిలువెక్కిస్తున్నారు, ఇది తప్పు అని ఒక్క కేక లేవలేదంటే దాని అర్థం ఏంటో తెలుసా? అబద్ధానికి ఉన్న శక్తి నిజానికి ఉండదు. కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో అబద్ధం రాజ్యం ఏలుతుంటది, కొన్ని సందర్భాల్లో అబద్ధం గొప్పగా కనబడుతుంటది, అబద్ధమే ఉన్నతంగా కనబడుతుంటది. కానీ ఎప్పటికైనా గెలిచేది మాత్రం సత్యమే. అర్థమైందా? గెలిచేది ఏమిటి? సత్యమే గెలుస్తుంది, అసత్యం ఎప్పటికీ గెలవదు. మూడవ దినాన మృత్యుంజయుడై తిరిగి లేచాడు, నోర్లన్నీ మూతపడ్డాయి. ఆ తర్వాత సంఘాన్ని ఎదగకుండా ఆపేద్దాం అనుకున్నారు. ఎవడతారో ఒక్క దినాన మూడు వేల మంది బాప్తిస్మం పొందారు. కాబట్టి సత్యాన్ని ఆపటం ఎవరి వల్ల కాదు, కానీ కొంతకాలం అసత్యం ప్రభావం కనబడుతుంది, చీకటి ప్రభావం కొంతవరకు ఉంటుంది, అబద్ధం కొంతవరకు రాజ్యం ఏళ్తది. కానీ వెలుగు ఉదయించేంత వరకే, వెలుగు భూమి మీద ప్రకాశించేంత వరకే. ఒక సమయం వస్తుంది, ఆ సమయాన మిగిలినవన్నీ పటాపంచలైపోతాయి, కోటలు కూలిపోతాయి, దుర్గాలు పడద్రోయబడతాయి. ప్రతి నాలుక ఆయన నామాన్ని ఒప్పుకుంటుంది, ప్రతి మోకాలు ఆయన ముందేమవుతుంది? వంగి తీరుతుంది. అలాంటి స్థితి ఒకటి వస్తుంది. కానీ అంతవరకు మనం ఓపిక పట్టాలి, తప్పదు. అంతవరకు నిరీక్షణతో ఉండాలి, అంతవరకు ఎదురు చూడాలి.